హై ఫ్రెండ్స్ వెల్కమ్ టు పెన్ ఇంగ్లీష్ దట్ ఈస్ కాన్ పాజిటివ్ ఇంగ్లీష్ నర్చర్స్ అంటే సానుకూల దృక్పథంతో ఇంగ్లీష్ నేర్చుకున్నటువంటి ఒక సింపుల్ టెక్నిక్ నెంబర్ వన్ ఈ మొబైల్ మీద జనరల్గా మనం చూస్తూ ఉంటాం మొబైల్ మర్చిపోతారు ఈజ్ ఇట్ యువర్ మొబైల్ मोबाइल सैकड़ पेड़ वम अक्म दिख्ली बॉइल दिल कैन सी लाइको थर्ड चालू लांग से నో సీ లాంగ్ టైమ్ దిస్ ఈస్ కాల్డ్ కొలెక్టివ్ లాంగ్వేజ్ నో సీ లాంగ్ టైమ్ ఏమైనా చాలా రోజుల నుంచి కనిపించట్లేదు అని మనం ఎవరైతే క్వశ్చన్ చేస్తామో నో సీ లాంగ్ టైం నెక్స్ట్ ఏంటి డిసిషన్ వాట్సా ఆర్ వాట్ ఖెన్సే వాట్ స్పెషల్ टर पैला को मामूल एक्ट बिजनेसाई चूंटर कदा हाउ युर्क गोइंग आउ एलाउ ईज युअर वर्क गोइंग आ మీ వర్క్ ఎలా కొనసాగుతూ ఉంది హౌ ఈజ్ యువర్ వర్క్ గోయింగ్ ఆన్ దీన్ని కొంచెం మార్చి అడ్వాన్స్గా చెప్తే నాకు తెలుసు మీ వర్క్ ఎలా కొనసాగుతూ ఉందో ఇందులో క్వశ్చన్ లేదు ఐ నో హౌ యువర్ వర్క్ ఈజ్ గోయింగ్ ఆన్ క్వశ్చన్ చేసినప్పుడు ఈజ్ వర్క్ ముందు వస్తుంది మీ వర్క్ ఎలా కొనసాగుతూ ఉంది హౌ ఈజ్ యువర్ వర్క్ గోయింగ్ ఆన్ నాకు తెలుసు అంటే ఐ నో హౌ యువర్ వర్క్ ఈజ్ గోయింగ్ ఆన్ అంటే వర్క్ తర్వాత ఈజ్ వస్తుంది నార్మల్ సెంటెన్స్ అది స్టేట్మెంట్ క్వశ్చన్ కాదు ఇది భోజనం చేయాల్సిన సమయమా ఈజ్ దిస్ మినిట్స్ టైం వేలాపాల లేదా ఈజ్ దిస్ లంచ్ టైం నో యు ఆర్ అఫరింగ్ ఫర్ మీల్స్ గుడ్ ఇస్ దిస్ డిన్నర్ టైం ఇస్ దిస్ లంచ్ టైం కాదు కదా ఇది ఎక్కడ నుంచి తెచ్చారు ఎక్కడ ఫ్రమ్ వేర్ డిడ్ తీవ్ర అంటే బ్రింక్ బీఆర్ఐ ఎన్జి ఫ్రమ్ వేర్ డిట్ యూ బ్రింగ్ ఎక్కడ నుంచి తెచ్చావు ఫ్రమ్ వేర్ యూ నిన్ను దోమలు పుట్టాయా డి మస్కిటోస్ డి మస్కిటోస్ బైట్ యూ స్కిటోస్ బైట్ నిన్ను దోమలు పుట్టాయా సీతయ్య చాలా మొండివాడు మొండితనాన్ని మనము స్టబ్బల్ అనే వర్డ్తో యూజ్ చేస్తాము స్టబ్బర్ ఎస్టియు బిపిఓ ఆర్ఎన్ స్టబ్బన్ సీతయ్య ఈజ్ వెరీ స్టబ్బల్ సీతయ్య ఈస్ వెరీ స్టబల్ ఎవరి మాట వినడు సీతయ్య హీ నెవర్ లిసన్స్ ఎనీ బడీస్ వర్డ్స్ ఆర్ అడ్వైజెస్ సలహా ఇవ్వడం చాలా సులభం కానీ వినేవాళ్ళు ఈ రోజులలో ఎవరు ఉండరు కాబట్టి ప్రతి ఒక్కరూ ఒక సీతయ్య గుర్తుపెట్టుకోండి అడగందే సలహా ఇస్తే దట్ విల్ బీ అండర్ ఎస్టిమేటెడ్ అండర్ వాల్యూడ్ చులకనైపోతాం అడిగినప్పుడు మాత్రం ఇవ్వాలి ఓకే

మై నేమ్ ఇస్ మహేందర్ ఐ స్టే ఇన్ బనస అండి వీక్లీ త్రీ డేస్ క్లాసెస్ ఉంటాయి యూ కెన్ కాంటాక్ట్ దిస్ నెంబర్ రిమంబర్ ఆన్లైన్ క్లాసెస్ ఆఫ్లైన్ క్లాసెస్ బోతార్ అవైలబుల్ సిన్సియర్గా కమిట్మెంట్తో వర్క్ చేస్తాము లాంగ్వేజ్ ఇంప్రూవ్ చేసుకుంటాము అనేటువంటి యాటిట్యూడ్ థింకింగ్ ఉన్నవాళ్ళు నన్ను సంప్రదించండి డెఫినెట్లీ యూ విల్ గెట్ ఏ గ్రేట్ చేంజ్ ఇన్ యువర్ లైఫ్ ఫీజ్ మనీ ఈజ్ సెకండరీ బట్ రిలేషన్ ఈజ్ ఇంపార్టెంట్ అండ్ మీరు డెవలప్ అయితే ఐ ఫీల్ వెరీ హ్యాపీ థ్యాంక్ యూ ఫ్రెండ్స్ బాయ్